Pawan Kalyan గారు kakinada పోర్టుకు వెళ్ళి అక్కడ జరుగుతున్న స్మగ్లింగ్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఒక షిప్ని అక్కడికక్కడే సీజ్ చేయించడం అనేది ఇప్పుడు స్టేట్ మొత్తం హాట్ టాపిక్ అయింది. ఒక స్టేట్లోనే కాదు, నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ఇది చాలా హైలైట్ అవుతుంది ఈ న్యూస్ అనేది.
Seize the ship.
ఈ ఒక్క ఆర్డరే చాలా వైరల్ అవుతుంది. ఇంకా pawan kalyan గారు seize the ship అన్నారు కదా, ఇట్లా ఒక ఇంటర్నేషనల్ షిప్ని సీజ్ చేసే అధికారం ఆయనకు ఉంటుందా? మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు కాకినాడ పోర్టులో ఏం జరుగుతుంది, ఏ కారణం వల్ల pawan kalyan గారు ఈ ఆదేశాలు ఇచ్చారు, ఇంకా ఇక్కడ ఆఫీసర్స్ని కూడా pawan kalyan గారు ఒక ఆట ఆడుకున్నారు. సో దీన్ని బట్టే ఆ మాఫియాకి అధికారులు ఎంత సపోర్టుగా ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఈ స్కామ్ అనేది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశం మొత్తం కూడా జరుగుతుంది. మొత్తం డెబ్బై వేల కోట్ల స్కామ్ ఇదని చెప్పుకుంటున్నారు. ఒక రిపోర్ట్ కూడా ఉంది దీనికి సంబంధించి. సో అదేంటనేది, ఆ స్కామ్ ఏంటనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాము. kakinada port, port అంటే ఓడరేవు అని తెలుసు కదా. సో బస్సులకి బస్ స్టాండ్, రైళ్లకి రైల్వే స్టేషన్స్, ఫ్లైట్స్కి ఎయిర్పోర్ట్స్ ఎట్లాగైతే ఉంటాయో అట్లాగే ఓడలకి కూడా ఓడరేవు అనేది ఉంటుంది. సముద్ర మార్గం ద్వారా వేరే వేరే కంట్రీస్ నుంచి వచ్చే షిప్స్ ఈ పోర్ట్కి వస్తుంటాయి, వెళ్తుంటాయి. ఆ షిప్స్ ద్వారానే వేరే వేరే దేశాల మధ్యలో గోధుమలు కానీ, బియ్యం కానీ, చక్కెర కానీ, ఐరన్ ఓర్ కానీ ఇట్లాంటివి రకరకాల వస్తువుల్ని ఎక్స్పోర్ట్స్ లేదంటే ఇంపోర్ట్స్ చేస్తూ ఉంటారు. అట్లా లోడ్తో వచ్చిన షిప్స్కి బస్ స్టాండ్ లాంటిది కావాలి కదా, అదే ఈ పోర్ట్ అన్నమాట. పోర్టులోకి వచ్చిన షిప్స్ నుంచి సరుకుని లోడ్ చేయడమో లేదంటే అన్లోడ్ చేయడమో చేస్తూ ఉంటారు. హార్బర్ అని కూడా వింటుంటాం కదా, ఇదేంటంటే షిప్స్కి లంగర్ వేసి నిలిపి ఉంచే చోటు అన్నమాట. ఇక్కడ లోడింగ్ కానీ అన్లోడింగ్ కానీ చేయరు. సో ఇది మొత్తానికి పోర్ట్ అంటే. అయితే kakinada port ద్వారా కూడా ఎన్నో రకాల వస్తువులు ఇంపోర్టు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. మన కంట్రీలో సముద్ర తీర ప్రాంతం ఉంటుంది కదా, సో ఈ ఈ చోట్ల పోర్టులు అనేవి ఉన్నాయి. అట్లా ఈ kakinada port ద్వారా గవర్నమెంట్ ఇచ్చే రేషన్ బియ్యాన్ని ఇల్లీగల్గా వేరే కంట్రీకి మూవ్ చేసేస్తున్నారని చెప్పి అలిగేషన్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ అలిగేషన్స్ ఫేస్ చేస్తున్న వ్యక్తి ఎవరో కాదు, కాకినాడ ఎక్స్ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఈయన వైసీపీ లీడర్ అని తెలుసు కదా. వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ రేషన్ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నట్టుగా ఆరోపణలు అయితే ఉన్నాయి. మొన్న ఎలక్షన్స్కి ముందు చూసుకుంటే కనుక ఈ రేషన్ బియ్యం యొక్క దందా ఏదైతే జరుగుతుందో దాన్ని అంతు తేలుస్తామని చెప్పి pawan kalyan గారు గట్టిగా చెప్పేవాళ్ళు. సో వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో ద్వారంపూడి చంద్రశేఖర్ గారు ఇక్కడ రేషన్ బియ్యాన్ని ఆఫ్రికా కంట్రీస్కి కిలో సెవెంటీ రూపీస్కి అమ్ముకునే వాళ్ళని చెప్పి అలిగేషన్స్ ఉన్నాయి. అట్లా ఈ ఫైవ్ ఇయర్స్లో వేల కోట్ల విలువైన బియ్యాన్ని ఇక్కడి వాళ్ళు తరలించుంటారని చెప్పి టాక్ అయితే ఉంది. మొత్తం కాకినాడ పోర్టుని తన గుప్పిట్లో పెట్టుకుని ఆఫీసర్స్ అందరినీ కొనేసి ఈ స్మగ్లింగ్ చేసినట్లుగా, అంటే కొన్ని కంపెనీలు కలిసి స్మగ్లింగ్ చేసినట్లుగా ఎప్పటి నుంచో ఆరోపణలున్నాయి. అంతేకాదు, మొన్న ఎలక్షన్స్కి ముందు మీరు గమనించినట్టయితే కనుక పవన్తో పెట్టుకున్నారు ద్వారంపూడి చంద్రశేఖర్ గారు. దమ్ముంటే కాకినాడలో పోటీ చేయాలని ఛాలెంజ్ చేసేవాళ్ళు. సో ఇట్లా వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనేటట్టుగా కామెంట్స్, రియాక్షన్స్ ఉండేవి.
అదే ఊపులో పవన్ కళ్యాణ్ గారు ద్వారంపూడి అక్రమాలన్నింటినీ బయటకు తీస్తాను అని చెప్పి ఛాలెంజ్లు చేసేవాళ్ళు. సో ఇక్కడ ఏపీలో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ పైన డైరెక్ట్గా ఫోకస్ చేస్తున్నట్టయితే కనిపించట్లేదు. కానీ ఇప్పుడు కాకినాడ పోర్టుకి ఇలా వచ్చి చెకింగ్స్ చేయడం చూస్తుంటే గనక ఇండైరెక్ట్గా దాని మీద కాన్సన్ట్రేట్ చేసినట్లుగా కనిపిస్తుంది. అసలు బియ్యం అక్కడ ఉందని ఎట్లా తెలిసిందో తెలుసుకుందాం ఇప్పుడు. ఈ కాకినాడలో ఈ పోర్టు నుంచి వెస్ట్ ఆఫ్రికాకి వెళ్ళడానికి రెడీగా ఉన్న స్టెల్లా ఎల్ అనే ఒక షిప్లో ఆరు వందల నలభై టన్నుల బియ్యంతో పాటు అదే పోర్టులో ఇంకో షిప్లోకి బియ్యం ఎక్కించడానికి వెళ్తున్న barge I V zero zero seven three అనే ఒక షిప్లో ఉన్న వెయ్యి అరవై నాలుగు టన్నుల బియ్యాన్ని మొన్న కలెక్టర్ షాన్ మోహన్ ఐడెంటిఫై చేశారు. ఆ బియ్యం యొక్క విలువ ఆరు కోట్ల అరవై నాలుగు లక్షల దాకా ఉంటుందని చెప్పి అంచనా అయితే ఉంది. ఈ గవర్నమెంట్ పేదలకి బియ్యం పంపిణీ చేస్తుంది కదా, దీన్ని పీడిఎస్ బియ్యం అంటారు. అంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ స్కీమ్ కింద డిస్ట్రిబ్యూట్ చేస్తున్న బియ్యం అన్నమాట. రేషన్ బియ్యం అనుకోవచ్చు దీన్ని. సో ఈ బియ్యం మొత్తాన్ని అడ్డదారిన కాకినాడ పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నారని చెప్పి జిల్లా కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే కలెక్టరు పోలీసులు అట్లాగే port, marine, revenue, civil supplies ఆఫీసర్స్తో కలిసి సముద్రంలో ఫైవ్ నాటికల్ మైల్స్ అంటే దాదాపు తొమ్మిది కిలోమీటర్ల దాకా గంటసేపు ప్రయాణించి ఈ స్టెల్లా ఎల్ షిప్ అనే దగ్గరికి చేరుకున్నారు. ఆ షిప్ వెస్ట్ ఆఫ్రికాకి వెళ్ళడానికి రెడీగా ఉంది. దాదాపు యాభై రెండు వేల టన్నుల కెపాసిటీ ఉన్న ఈ షిప్లో ముప్పై ఎనిమిది వేల టన్నుల బియ్యం లోడ్ అయ్యి ఉంది. దాంట్లో ఆరు వందల నలభై టన్నులు రేషన్ బియ్యం అని గుర్తించారు. So A P civil supplies minister Nadendla Manohar గారు రెండు నెలల కిందట కాకినాడలో ఒక రైడ్ చేశారు. ఆ రైడ్లో రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. ఈ బియ్యాన్ని అక్కడ పోర్టుకు సంబంధించిన గోడౌన్స్లో ఉంచారు. అయితే బ్యాంక్ గ్యారంటీతో దాన్ని విడుదల చేశారంట. ఇప్పుడు పట్టుకున్న బియ్యం నిల్వలు అదేనా కాదా అనేది ఇంకా క్లారిటీ లేదు. సో ఈ దొరికిన ఆరు వందల నలభై టన్నుల బియ్యానికి సంబంధించి ఇరవై రెండు ఎక్స్పోర్ట్ కంపెనీలకి సంబంధించిన రిసీట్స్ని కలెక్టరు గుర్తించారు అక్కడ. అయితే ఇంతలా చూసి చూడకుండా పోర్ట్ ఆఫీసర్స్ ఉంటున్నారు కదా, ఇలా ఇల్లీగల్గా రైస్ మొత్తం దేశం దాటిపోతూ ఉంది. మరి అలాగే ఉగ్రవాదులు, ఆర్డీఎక్స్ లాంటి ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్, బాంబులు, వెపన్స్ అన్నీ కూడా బాంబులు, వెపన్స్, డ్రగ్స్ ఇల్లీగల్గా మన దేశంలోకి ఎంట్రీ అవ్వచ్చు కదా. సో ఇదే అనుమానాన్ని మొన్న పోర్టుకెళ్లిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మెన్షన్ చేశారు. గతంలో కసబ్ లాంటి ఉగ్రవాదులు కూడా ఇట్లాగే దేశంలోకి వచ్చారు. పైగా కాకినాడకి చుట్టుపక్కల కేజీ బేసిన్, ఓఎన్జీసీ, ఇంకా ఎన్నో రకాల నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఉన్నాయి. మరి వాటి రక్షణకి ప్రమాదం కదా అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అక్కడంతా పటిష్టంగా విజిలెన్స్ లేనప్పుడు షిప్పుల్లో ఒక పది మంది అట్లా ఉగ్రవాదులు వచ్చి ఎడాపెడా జనాల్ని కాల్ చేస్తే అడిగే దిక్కుండదు కదా అని చెప్పి క్వశ్చన్ చేశారు. ఆ కాకినాడ పోర్టులో మ్యారిటైమ్ సెక్యూరిటీ, పోర్టు పోలీస్ ఎక్కడుందని చెప్పి ప్రశ్నించారు. కాకినాడ పోర్టులో సెక్యూరిటీ ఫెయిల్యూర్ చాలా ఉందని చెప్పి దీనిపైన యూనియన్ గవర్నమెంట్కి సంబంధించి హోమ్ మినిస్ట్రీకి లెటర్ రాస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. సరే, అయితే ఈ స్కామ్ అనేది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఈ స్కామ్ అనేది జరుగుతుంది. అంటే ఈ పీడిఎస్ బియ్యము బెనిఫిషియరీస్కి చెందకుండా దళారుల చేతికెళ్ళి అక్కడి నుంచి వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అయిపోతుంది. ఇట్లా దాదాపు డెబ్బై వేల కోట్ల దాకా వాల్యూ ఉన్న రేషన్ బియ్యాన్ని ఇల్లీగల్గా తరలించేస్తున్నారని ఒక రిపోర్ట్ అయితే ఉంది కంట్రీలో. నిజానికి ఈ రేషన్ బియ్యాన్ని యూనియన్ గవర్నమెంట్లోని Food Corporation of India F C I అంటారు. ఈ ఎఫ్సిఐ ద్వారా పేదవాళ్లకి డిస్ట్రిబ్యూట్ చేయడం కోసము స్టేట్ గవర్నమెంట్కి ఈ బియ్యాన్ని పంపుతుంది. ఆ మొత్తం బియ్యంలో ఫార్టీ పర్సెంట్ దాకా బెనిఫిషియరీస్కి అందట్లేదని ఆ రిపోర్ట్లో ఉంది. అంటే ఒక స్టేట్లో ట్వంటీ పర్సెంట్, ఇంకో స్టేట్లో థర్టీ పర్సెంట్, ఇంకో స్టేట్లో ఫార్టీ పర్సెంట్, ఇట్లా మొత్తం కలుపుకుంటే యావరేజ్గా ఫార్టీ పర్సెంట్ దాకా ఆ బియ్యం అనేది మొత్తం పక్కదారి పట్టిపోతుందని చెప్పి చెప్తున్నారు. అయితే బెనిఫిషియరీస్ అంటే ఎవరు? ఇప్పుడు నార్మల్గా కంట్రీలో పూర్ పీపుల్ చాలా మంది ఉన్నారు. అంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న వాళ్ళు, అంటే బిలో పవర్టీ లైన్ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళకి ఫుడ్ సెక్యూరిటీ అంటే ఆహార భద్రత కల్పించడం కోసం ఇదొక కేంద్ర ప్రభుత్వ పథకంలాగా ఉంటుంది. ఈ రేషన్ బియ్యాన్ని ఎక్కువగా కేంద్ర ప్రభుత్వం కాంట్రిబ్యూట్ చేస్తుంది. వాటిని స్టేట్ గవర్నమెంట్స్ ద్వారా అర్హులైన బెనిఫిషియరీస్ కి అందేలాగా చేస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ వరకు వాళ్ళకి అందనే అందట్లేదు ఆ బియ్యం అనేది. సో ఇలా దేశం మొత్తం కలిపి వేల కోట్ల విలువైనటువంటి రేషన్ బియ్యము దళారుల ద్వారా పక్కదారి పట్టేసి ఇలా పోర్టుల ద్వారా వేరే కంట్రీస్ కి తరలిపోతూ ఉంది. అక్కడ ఎక్కువ ధరలకి వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. అంటే ఇక్కడ యూనియన్ గవర్నమెంట్ దాదాపు ఒక కిలో రేషన్ బియ్యం మీద ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఖర్చు పెడుతుంటే అదే బియ్యాన్ని వీళ్ళు పాలిష్ చేసి వేరే కంట్రీకి ఎక్స్పోర్ట్ చేసి డెబ్బై రూపాయలకి పైగా ఒక్కో కిలో అమ్మేసుకుంటున్నారు. సో ఇట్లా జరుగుతున్నందున దీన్ని అరికట్టడానికి ఏం చేయాలి అనే ఆలోచనలు కూడా గతంలో జరిగాయి. కానీ ఎన్ని స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకున్నా గానీ ఈ లీకేజ్ అనేది అంటే బియ్యం పక్కదారి పట్టి వెళ్ళిపోవడం అనేది ఆగట్లేదు. దీనికి ఒక సొల్యూషన్ కూడా ప్రపోజల్లో ఉంది. బెనిఫిషియరీస్ కి ఇట్లా బియ్యాన్ని ఇవ్వకుండా డైరెక్ట్ గా బెనిఫిషియరీ బ్యాంక్ అకౌంట్ లోనే డబ్బులేసేస్తే వాళ్ళకి కావలసిన బియ్యం వాళ్లే కొనుక్కుంటారు కదా అనే ఒక ప్రపోజల్ కూడా ఉంది. కానీ ఫ్యూచర్లో ఇది ఎంతవరకు అమలవుతుందనేది తెలియదు. అయితే pawan kalyan గారు డిప్యూటీ సీఎం కదా, ఇక్కడ ఎంత రేషన్ బియ్యం స్మగ్లింగ్ని రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకున్నా సరే ఆయనకి seize the ship అనే అధికారం ఉంటుందా? ఈ విషయం అందరిలోనూ ఒక క్వశ్చన్గా ఉంది. అయితే pawan kalyan గారు ఒక మంత్రిగా ఆయన దగ్గరున్న శాఖలు ఇవి: environment, science and technology, rural development, rural water supply, ఇట్లాంటి మంత్రిత్వ శాఖలు ఆయన దగ్గరున్నాయి. అయితే వీటిలో వేటికైనా కానీ సముద్రం కానీ ఇంటర్నేషనల్ షిప్లతో కానీ అసలు సంబంధమే లేదు. కనీసం పోర్టులు కానీ కస్టమ్స్ ఆపరేషను, ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ ఇట్లాంటి విషయాలేవి ఆయనకు సంబంధించి లిమిట్స్లో లేనే లేవు. పైగా ఒక వేరే కంట్రీకి చెందిన ఇంటర్నేషనల్ షిప్ని సీజ్ చేయడం అనేది చాలా లీగల్ అండ్ డిప్లొమాటిక్ ఇష్యూ. దాన్ని డీల్ చేయడం అనేది ఒక స్టేట్ మ్యాటర్ పరిధిలోకి రానే రాదు. అంటే ఒక స్టేట్ గవర్నమెంట్ అనేది ఆ పని చేయకూడదు. Nineteen sixty two customs act, Bharat Nyaya Sanhita కానీ చెప్పేది ఏంటంటే ఇట్లాంటి విషయాల్లో నిర్ణయం తీసుకునే అధికారం అనేది కస్టమ్స్ ఆఫీసర్లకి ఇంకా కోస్ట్ గార్డ్స్కి మాత్రమే ఉంటుంది. లేదంటే కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ఈ అధికారం ఉంటుంది, అంటే షిప్స్ సీజ్ చేయడం అనేది. ఈ స్మగ్లర్స్ ఉన్నట్లు ఐడెంటిఫై చేస్తే కనుక ఆ ఇష్యూని కోస్ట్ గార్డ్స్కి లేదంటే కస్టమ్స్ ఆఫీసర్స్కి రిపోర్ట్ చేయాలి, లేదంటే యూనియన్ గవర్నమెంట్కి సంబంధిత మినిస్ట్రీకి రిపోర్ట్ చేయాలి. కానీ షిప్ సీజ్ చేస్తాననే అధికారం ఒక రాష్ట్ర మంత్రికి ఉండదు. సో ఈ వీడియోలో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ టోటల్ ఎపిసోడ్పై మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయాల కోసం డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే సోషల్ మీడియాలో కూడా డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని ఫాలో అవ్వండి. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా డీటెయిల్ ఎడిషన్ తెలుగు పేజెస్ని ఫాలో అవ్వండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను.